Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఫ్యామిలీతో అయితే నేను మేడారం జాతరకి అయితే వచ్చాను. సో ఏంటంటే ఈ జాతర జనవరిలో ఉంది, twenty eight, twenty nine, thirty, thirty one. So మేము ముందే వచ్చాము. అండ్ ఈ సంవత్సరం ప్రభుత్వం అయితే చాలా టాప్గా ప్లాన్ చేస్తుంది. ఏంటంటే కొంత డెవలప్ అయితే చేస్తుంది టెంపుల్లో. టూ థర్టీ సిక్స్ క్రోర్ బడ్జెట్తో అయితే ప్లాన్ చేస్తుంది. మీరైతే చూడొచ్చు. ఒకసారి చూపి. మొదటిగా సమ్మక్క తల్లి దర్శనం జరగబోతుంది మాకైతే. మంది అయితే పబ్లిక్ అయితే అంత లేరు. సో మొదటిగా మేము సమ్మక్క తల్లి గద్దె వద్దకు అయితే వచ్చాము.
ఊడరా మర్రి చెట్లు ఉయ్యాలూపంగా, ఊడరా మర్రి చెట్లు ఉయ్యాలూపంగా ఒళ్ళు రాసి.
నెక్స్ట్ సారలమ్మ దర్శనం, అక్కడ ఇప్పుడే సమ్మక్క దర్శనం అయిపోయింది. నెక్స్ట్ సారలమ్మ కాడికి వెళ్ళాలి. సమ్మక్క సారక్క గద్దెల విస్తరణ కోసమే దాదాపు ప్రభుత్వం వన్ క్రోర్ బడ్జెట్ని అయితే ప్లాన్ చేసింది. పనులు అయితే చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఎందుకంటే ఫెస్టివల్కి ఇంకా వన్ మంతే టైం ఉంది. సో ఈ వన్ మంత్లో ఈ పనులను కంప్లీట్ చేయాలి కాబట్టి ప్రభుత్వం అయితే చాలా బాగా పనిచేస్తుంది ఇక్కడ. మేమైతే ఇప్పుడే సమ్మక్క సారలమ్మ దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఎట్లా వర్క్ చేస్తుందో మీకు అయితే చూపిస్తా. అండ్ మీరైతే వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇది టెంపుల్ ఎంట్రన్స్, ఇలా వస్తారన్నమాట భక్తులు. సో ఇదంతా చేసేసరికి చాలా టైం పడుతుంది. మంత్రి సీతక్క గారు కూడా రావడం జరుగుతుంది. అంటే పనులు ఎలా జరుగుతున్నాయి ఏందని చూడనీకి వచ్చారు. ఈ సమ్మక్క సారక్క గద్దెల చుట్టూ ఇలాంటి స్తూపాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇవి చుట్టూ ఇప్పుడు ఇది సమ్మక్క గద్దె, ఈ సమ్మక్క గద్దె చుట్టూ స్తూపాలు ఉన్నాయి. మరియు సారలమ్మ గద్దె వద్ద కూడా ఇలా స్తూపాలు ఏర్పాటు చేస్తున్నారు. అవి చాలా బాగున్నాయి. సో ఇప్పుడు ఈ వర్క్ నడుస్తుంది ఇక్కడ, ఇక్కడ పెడుతున్నారు స్తూపం. భారీ యంత్రాల సహాయాలతోనైతే పని నడుస్తుంది ఇక్కడ. పెద్ద క్రేన్ ఉంది కదా, ఈ క్రేన్ సాయంతోనే ఇక్కడ పక్కన ఉన్న స్తూపాలు అయితే పెడుతున్నారు. ఇంతకుముందు ఎమ్మెల్యే సీతక్క గారు వచ్చి ఆ స్తూపానికి పునఃప్రారంభం అయితే చేశారు, అంటే కొబ్బరికాయ కొట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ స్తూపం ఫారెస్ట్ థీమ్ లో ఉంది. అంటే ఏంటంటే కింద ట్రైబల్స్ ఉన్నారు, దాని తర్వాత నెక్స్ట్ పికాక్, నెక్స్ట్ ఒక అనిమల్ ఉంది. సో ఇలా ఫారెస్ట్ థీమ్ లో ఈ స్తూపాన్ని అయితే డిజైన్ చేయడం జరిగింది. బాగుంది ఇది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ తో అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్తూపాలు ఉన్నాయి ఇక్కడ.
And ఈ సంవత్సరం జాతర కోసం పోలీస్ సిబ్బంది ఇరవై వేల మంది పైగానే పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసింది. అట్లాగే మెడికల్ సెంటర్లు మెయిన్గా ఎవరికి ఇబ్బంది కాకుండా మెడికల్ సెంటర్లు, అలాగే పార్కింగ్ జోన్స్, వెహికల్స్ పార్కింగ్ చేసుకోనికి పార్కింగ్ జోన్స్ కూడా ఏర్పాటు చేసింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో ప్రభుత్వం చేపట్టిన పనులు కూడా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. హలో సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంచిర్యాల, మంచిర్యాల, శ్రీరాంపూర్ మంచిర్యాల.
ఈ సంవత్సరం ఈ డెవలప్మెంట్ మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ డెవలప్మెంట్ సరికొత్తగా అనిపిస్తుంది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
పోయిన సంవత్సరం కంటే చేస్తున్నారు కానీ సమయం దగ్గరకు వచ్చినాక చేస్తున్నారు. ఇదేదో ముందు చేస్తే ఇంకా బాగుంటది. ఏ గవర్నమెంట్ చేసినా కానీ దగ్గరకు వచ్చినాక చేస్తే జనాలు అందరూ ఏమనుకుంటున్నారంటే ఈ ముందు ముందు వస్తే అంతా దుమ్ము మారుతుంది, ఏదో ఏ తప్పులు చేసినా కనబడాయి అని అనుకుంటున్నారు.
సో మీరు ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి వస్తారా?
ఉమ్, వస్తాం వస్తాం మేము ప్రతి సంవత్సరం ప్రతి రెండు రెండేళ్ళకి ఒకసారి మా ఏరియా నుండి, సింగరేణి ఏరియా నుండి ఉన్న ప్రతి కార్మిక సోదరులు సోదరీమణులు కుటుంబాలు వస్తారు.
Thank you sir. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వరంగల్ నుంచి వచ్చినాం.
వరంగల్ నుండా?
ఆ.
ఎట్లా అనిపిస్తుంది ఈ సంవత్సరం కొత్తగా అనిపిస్తుంది?
బాగానే ఉన్నది, కాకపోతే కొంచెం పనులు లేట్ అయినట్టు అనిపిస్తున్నాయి మాకైతే. ఇక్కడ ఏమో ఇంకా జరుగుతూనే ఉన్నాయి, ఇంకా వన్ మంత్ కూడా లేదు. స్టిల్ అంటే చేంజ్ అయితే ఉన్నది. నేను లాస్ట్ లాస్ట్ టూ ఇయర్స్లో వచ్చినాము, మళ్ళీ ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ కూడా వచ్చాము. కాకపోతే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. మొత్తం ముందట కానీ ఇక్కడ కానీ అంతా చేంజ్ చేశారు.
Thank you అన్న.
Thank you.
విన్నారు కదా, పనులు ఇంకా ముందు ప్రారంభిస్తే బాగుండని అంటున్నారు అందరూ. సో ఎందుకంటే టైం లేదు, ఇంకా వన్ మంతే ఉంది. సో వాళ్ళ అభిప్రాయం ఎట్లుంది అంటే పనులు ముందే ప్రారంభిస్తే చాలా బాగుండు అని అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇంకోటి, జాతర టైంలో ఇట్లా నిల్చొని ఇలా ఫ్రీగా నిల్చొని అయితే మనం ఎలాంటి వీడియోస్ బ్లాగ్స్ తీయలేము, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటాడు. అండ్ మెయిన్గా ఇక్కడ సిగ్నల్స్ కొరకు కమ్యూనికేషన్ టవర్స్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. వాటికే బడ్జెట్ ఫైవ్ క్రోర్స్ అయితే అవుతుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇది సిగ్నల్స్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటారు హెవీగా. సో ఈసారి డ్రోన్స్ పబ్లిక్ మేనేజ్మెంట్ కోసం అంటే క్రౌడ్ కంట్రోల్ కోసం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. బార్గెట్స్ కూడా పెద్ద పెద్ద బార్గెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ వస్తుంది. మినిమం ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వన్ క్రోర్ పైనే వస్తారని ఎస్టిమేట్ చేస్తున్నారు. సో మనం నెక్స్ట్ అప్డేట్లో అయితే చూడొచ్చు. అంటే మనకు medaram jathara స్టార్ట్ అయినప్పుడు మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీరు భక్తులు వచ్చేవారు జాతరకు మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవచ్చు. మీకు ఏమైనా రూమ్స్ అంటే ఇక్కడ ఏమైనా ఉండనీకి వసతి గదులు కావాలన్నా కూడా ఇక్కడ ఉన్నాయి. మీకు ఏం ఇబ్బంది పడకుండా ఈ సంవత్సరం అయితే చాలా అంగరంగ వైభవంగా జాతర అయితే జరగబోతుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోయింది. మీరు కూడా జాతర టైం వరకు వస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. జాతర టైంలో అందరూ జాగ్రత్తగా రండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.